మా ప్రియతమ నాయకులు మాకు దైవ సమానులు రఘువీరారెడ్డి గారి శుభాషిషులతో అదేవిధంగా మా పిసిసి అధ్యక్షాలు షర్మిళారెడ్డి గారి ఆదేశానుసారం మా ప్రియతమ నాయకులు కేటీ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో సిపిఐ సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది మిత్రులారా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ దేశంలో మందిర్ మసీదుల మధ్య రామ్ రహీముల మధ్య చిచ్చు పెట్టి ఈ భారతదేశాన్ని రెండుగా విభజించి ఈ దేశాన్ని యొక్క సార్వౌమాధికారాన్ని నాశనం చేస్తున్నటువంటి సందర్భంలో మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఈ దేశం యొక్క బాగు కోసం ఎన్నో యాత్రలు చేయడం జరిగింది ఈ సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతీయ పార్టీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ అయినటువంటి వైసీపీ చంద్రబాబు నాయుడు గారి పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీలు కూడా రెండు గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా ఇప్పుడు జరిగినటువంటి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరోక్షంగా ఇప్పుడు జరిగిపోయేటువంటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు మరోసారి పరోక్షంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాలకు లొంగిపోయి ఈ రాష్ట్రం యొక్క విలువలను ఆయన కాల కాల దగ్గర తాకట్టు పెట్టే ప్రయత్నం తిరుగుతూ ఉంది ఈ ఐదు సంవత్సరాల్లో ప్రత్యేక హోదా తెస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే నేను నరేంద్ర మోడీ కా మెడలు వంచుతానన్నటువంటి పెద్ద మనిషి ఈరోజు అక్కడ వెళ్తే కనీసం ఆయన కూడా పైకి లేపేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రా ప్రాంతీయ అధ్యక్షులు ఉండడం జరిగింది ఈ సందర్భంలో మేము ఒకటే చెప్తున్నాము ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గతంలో పది సంవత్సరాల క్రితం ఏదైతే అభివృద్ధి జరిగిందో ఈ పెనుగొండ ప్రాంతంలో ఆ అభివృద్ధి తప్ప ఎలాంటి అభివృద్ధి ఈ పెనుగొండ నియోజకంలో జరగడం లేదు అదేవిధంగా మేము ఈ కృష్ణదేవరాయలు రాజధాని అయినటువంటి ఈ కృష్ణదేవరాయల ఉత్సవాలను కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఘనంగా అధికారికంగా నిర్వహించడం జరిగింది మరి ఈ పది సంవత్సరాల్లో కృష్ణదేవరాయలను కూడా ఈ రెండు రాజకీయ పార్టీలు మరిచిపోవడం జరిగింది ఈ సందర్భంలో ఈ సందర్భంగా నేను పెనుగొండ నియోజక ప్రజలకు ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలారా ఇప్పుడు ఉన్నటువంటి ఈ తెలుగుదేశం సంబంధించిన అభ్యర్థిని అయితేనేమి వైఎస్ఆర్ సంబంధించిన అభ్యర్థిని అయితేనేమి కేవలము ఈ నియోజకంలో ఒక యాభై కోట్లు పెట్టుబడి పెట్టి ఒక ఐదు వందల కోట్లు సంపాదించాలనేటువంటి ఏకైక లక్ష్యంతోనే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు వీరు వీరిద్దరూ కలిస్తే ఈ కాన్సరెన్స్లో చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి పెరుగొండ నియోజక ప్రజలంతా ఆలోచన చేసి అతి సామాన్యుడైనటువంటి నాకు ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీ యొక్క ప్రజల యొక్క ఆదేశాలను నేను వహించి మీ యొక్క సేవ చేసుకునే భాగ్యం నేను కల్పించుకుంటానని పెరుగొండ నియోజక ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను అదేవిధంగా నేను వారంతా బీసీ అంటున్నారు ఇద్దరు ఇద్దరు వాళ్ళు ఎంత బీసీలో ఈ పెనుగొండ నియోజక ప్రజలందరికీ తెలుసు కేవలం నేనే నిజమైన బీసీనే కాబట్టి ఈ పెనుగొండ నియోజక ప్రజలంతా నా పైన ఆశీర్వదించి నన్ను నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ ప్ర ఈ ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను